హలో అందరికీ, వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అడవిలో చెట్టు కింద పడుకున్న కుందేలుకి బాగా బోరు కొడుతుంది. ఏదైనా ఒకటి ఇంట్రెస్టింగ్గా చేయాలి అనుకుని తాబేలు దగ్గరికి వెళ్తుంది. కుందేలు తాబేలుతో, చూడు తాబేలు మిత్రమా, మనిద్దరం పరుగు పందెం పెట్టుకుందాం, ఏమంటావ్ అని అడుగుతుంది. ఇప్పుడు తాబేలు, ఖచ్చితంగా పెట్టుకుందాం, కానీ నువ్వు నాలాగే నాలుగు కాళ్లతో పాకాలి అని చెప్తుంది. తాబేలు తెలివైన మాటలకి కుందేలు కాస్త చిన్నబుచ్చుకొని పక్కకు వెళ్ళి, నేను చాలా బలంగా ఉంటాను కాబట్టి ఓడిపోయే అవకాశం లేదు అనుకుంటా. కుందేలు తాబేలు పరుగు పందెం కోసం సిద్ధంగా ఉంటాయి. అలా అవి వెళ్తూ ఉండగా దారిలో ఒక చెట్టు కింద పులి నిద్రపోవడం చూస్తుంది తాబేలు. తాబేలు వెంటనే పులిని నిద్ర లేపడానికి పిలుస్తూ ఉంటుంది. అంతలో కుందేలుకి చాలా భయం వేస్తుంది. వద్దురా బాబు వద్దు, వాణ్ణి అసలు కదిలించొద్దు అనేలోపే పులి లేచి వాటి దగ్గరికి వచ్చి వాటి పక్కనే నిలబడి చూస్తూ ఉంటుంది. పాపం కుందేలు గుండైతే వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. మరోవైపు తాబేలు పరుగు పందెం గురించి పులితో అన్ని విషయాలు చెప్తుంది. వెంటనే పులి, మీ ఇద్దరు పరుగు పందెంలో పరిగెడతారు సరే, నేను ఖాళీగా ఎలా ఉండగలను? నా కోసం కొంత మాంసం తెస్తే తినుకుంటూ మిమ్మల్ని చూస్తాను అని చెప్తుంది. ఆ మాట విన్న కుందేలుకి పెద్ద నవ్వు వస్తుంది. తాబేలు అనవసరంగా పులిని లేపినట్టున్నా, వాడికి ఇప్పుడు ఎక్కడని మాంసం తేవాలి, వీడి నవ్వొకటి మధ్యలో అనుకుంటూ పక్కనే ఉన్న ఎంకయ్య కొట్లో మాంసాన్ని ఎత్తుకొస్తాయి. తాబేలు మాంసం పెట్టిన ప్రతి చోట కుందేలు కోసం క్యారెట్లు పెడుతుంది. కుందేలు ఆగి క్యారెట్లు తింటూ ఉంటే తాబేలు దబదబా వెళ్ళిపోదాం అనుకుంటుంది. మరొకవైపు తాబేలు, నన్నే నాలుగు కాళ్లతో పాకమంటావా, ఉండు నీ పని చెప్తా అనుకుని తాబేలుకు ఎంతో ఇష్టమైన గోధుమ గడ్డిని అక్కడక్కడా పెట్టుకుంటూ వెళ్తుంది. తాబేలు కుందేలు రేస్కి అన్నీ సిద్ధమైపోయాయి. పులి గట్టిగా విజిల్ వేయగానే తాబేలు కుందేలు పాక్కుంటూ పాక్కుంటూ వెళ్తున్నాయి.
ఇంకేముంది, కళ్ళ ముందు ఉన్న మాంసాన్ని తింటూ ఉంది పులి.
శబ్దం కావడంతో పులి ఇలా పక్కకు తిరిగేసరికి పరుగు పందాన్ని పక్కన పెట్టిన కుందేలు క్యారెట్లు తింటూ కూర్చుంది.
పులి, నేను తిన్నానంటే అర్థముంది, నువ్వెందుకు తింటూ కూర్చున్నావు?
చూడు తాబేలు ఎంత వేగంగా వెళ్ళిపోతుందో, మళ్ళీ నువ్వు పరుగు పందెంలో ఓడిపోతావు చూసుకో మరి అంటూ పులి హెచ్చరించింది. మరొకవైపు తాబేలు తనకి ఇష్టమైన ఆహారం దొరికినప్పటికీ అది తింటూనే ఈ పరుగు పందాన్ని ముగిస్తుంది. అంతేకాదు, తాబేలే పరుగు పందెంలో మొదటిగా వస్తుంది. కథలో ఉన్న నీతి కొంచెం ఫన్నీగా ఉన్నప్పటికీ కూడా ఆరంభించినప్పుడు వచ్చే ఆటంకాలకి ఆగిపోకూడదు. స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. స్టోరీ నచ్చితే ఒకరికి షేర్ చేయండి.